బబ్రూ బూరె. మనకు బూరెలంటే మహా ఇష్టం కదూ! కొంచెం అలాంటి వంటకమే బబ్రూ. ఇది హిమాచలప్రదేశ్లో ప్రసిద్ధమైన మిఠాయి. దీనికోసం గోధుమపిండి పావుకిలో, బెల్లం 200 గ్రాములు, పిస్తా, బాదం, జీడిపప్పు పలుకులు చారెడు, కొబ్బరి తురుము పావుకప్పు, సోంపు పొడి చెంచా, ఈస్ట్ 1.5 చెంచా, యాలకుల పొడి అర చెంచా, వేయించేందుకు నూనె తీసుకోవాలి. ఎలా చేయాలంటే, బెల్లంలో పావులీటర్ నీళ్లు పోసి మరిగించి పాకం పట్టాలి. అది చల్లారేలోగా గోధుమపిండిలో ఈస్ట్, కొబ్బరి తురుము, సోంపు, యాలకుల పొడి వేసి కలపాలి. అందులో బెల్లంపాకం జోడించి మరోసారి కలిపి అరగంట పక్కనుంచాలి. ఈ మిశ్రమంతో చిన్న అప్పాల్లా వత్తుకోవాలి. కడాయిలో నూనె మరిగించి వేయిస్తే బూరెల్లా పొంగుతాయి. అంతే, బబ్రూ తయారైపోతుంది. హిమాచల్ ప్రదేశ్వాసులు పుట్టినరోజు లాంటి సందర్భాల్లో ఈ స్వీట్ను చేసుకుంటారు. చాలా సులువే కనుక మనమూ చేసి చూద్దామా?